బైబిల్ గ్రంథం రాయబడింది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యం. అంటే విశ్వాసం అనేది మన జీవితంలో ఎంత ప్రాముఖ్యము అనేది మీరు అర్థం చేసుకోవాలి. నువ్వు ఒక రోగం కోసం ప్రార్థన చేశావు, ఆ రోగం కోసం ప్రార్థన చేస్తే నువ్వు కళ్ళు తెరిచిన వెంటనే ఆ రోగం నీ కళ్ళ ముందు కనపడుతుంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆ రోగము పోయిందని నమ్మమంటున్నావు. ఆమేన్. నీ యొక్క కుటుంబంలో పోరాటాల కోసం ప్రార్థన చేసినప్పుడు, నీ కుటుంబంలో ఉన్న సమస్యల కోసం ప్రార్థన చేసినప్పుడు, ఆ ప్రార్థన అయిన అనంతరము మరలా నీ కంటికి అది కనపడతా ఉంటది. ఎందుకంటే అది నీ శరీరంలో నువ్వు చూస్తూ ఉంటావు. కానీ నువ్వు వాని ఆత్మలో కానీ బ్రతికితే, నువ్వు ఆత్మలో చూడగలిగితే అది పొంది ఉన్నామని అని నువ్వు నమ్మాలి. ఎప్పుడు నువ్వు నమ్ముతావంటే ఆత్మ మండలములో, ఆత్మ లోకములో నువ్వు అది చూడగలగాలి. ఆమేన్. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేశావో ఆ ప్రార్థన చేసిన అనంతరం నీలో ఒక విశ్వాసము రావాలి. ఆ విశ్వాసము ఏమిటంటే అది పొంది ఉన్నాము అని నమ్మాలి. ఆమేన్. నువ్వు శరీరములో ఉన్నప్పుడు అది కనపడతా ఉంటది, ఆ రోగము కనపడతా ఉంటది, ఆ బంధకాలు కనపడతా ఉంటాయి, ఆ సమస్యలు కనపడతా ఉంటాయి, ఆ యొక్క నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తూనే ఉంటది. కానీ ఆత్మ మండలంలో నువ్వు ఎలా చూడాలంటే అది నాది కాదు, అది నాది కాదు. ఇలాంటి కోణములో ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే బ్రతుకుతాడో ఆ క్రైస్తవుడు విజయాలు చూస్తాడు. ఆమేన్. మందిరంలోనికి వచ్చి నీ రోగము కోసం ప్రార్థన చేసినప్పుడు అది పొంది ఉన్నాము, అది నా జీవితంలోనికి వచ్చి ఉన్నది, అది నా నేనే నా జీవితంలోనికి వచ్చి ఏలుబడి చేస్తుందని చెప్పి నీవు దేవుని దగ్గర విశ్వాసముతోటి చూడగలగాలి. ఆత్మ మండలములో నీ రోగానికి విడుదల చూడగలగాలి. ఆత్మ మండలములో నీ యొక్క సమస్యలకు విడుదల చూడగలగాలి. ఆత్మ మండలములో విశ్వాసముతోటి నీ రోగానికి వెనకాల ఉన్న ఆరోగ్యాన్ని నువ్వు చూడగలగాలి. హల్లెలూయా. ఒకవేళ గర్భఫలము లేదు అనుకో, ఆ గర్భములో నీవు విశ్వాసముతోటి ఏమి చూడాలంటే నీకు బాబు కావాలో పాప కావాలో, నీవు ఎండిపోయిన గర్భములో నీవు ఎవరిని చూడాలంటే బాబును చూడగలగాలి. ఆమేన్. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేశావో ఆ ప్రార్థన పొంది ఉన్నామని నాకు నమ్మాలి. నువ్వు ఎప్పుడైతే ఒక విషయాన్ని నమ్ముతున్నావో, ఒక విషయాన్ని అంగీకరిస్తున్నావో, ఆ వాగ్దానము, ఆ మాట ఏం చేస్తా తెలుసా? నువ్వు నమ్మటము ద్వారా అది రూపాన్ని దాల్చుకుంటా ఉంటుంది. ఒకవేళ నువ్వు నమ్మలేదనుకో, వాగ్దానం వాగ్దానమే, అర్థమవుతుందా? నువ్వు కానీ నమ్మలేదనుకో, వాక్యము వాక్యమే. కానీ నువ్వు ఎప్పుడైతే దానిని నమ్మటము, దానిని విశ్వసించటము, దానిని పలకటము, దాని కొరకు ప్రార్థన చేయటము, నేను పొంది ఉన్నానని, నేను పొంది ఉన్నానని విశ్వాసముతోటి నువ్వు పలుకుతూ ఉంటావో, నువ్వు పలుకుతున్న దానిని బట్టి దేవుడు దానికి రూపాన్ని దాల్చేటట్టు చేస్తాడు. హల్లెలూయా.
క్రైస్తవులందరూ ఇలాంటి ప్రత్యక్షతలోనికి రావాలి. క్రైస్తవులు ఓడిపోయే వాళ్ళు కాదు, దేవుని బిడ్డలు ఓడిపోయే వాళ్ళు కాదు, దే దేవుని బిడ్డలు అదే బంధకాలు నలిగిపోయే వాళ్ళు కాదు. మరి ఎందుకయ్యా కార్యాలు జరగటం లేదంటే నీ యొక్క అవిశ్వాసము ద్వారానే. వింటున్నా వదిలేస్తున్నావు, ఏదో ప్రార్థన చేస్తున్నావు వదిలేస్తున్నావు. కానీ క్రైస్తవులు అలా ఉండకూడదు. క్యాన్సర్ అయినా, లేకపోతే ఎయిడ్స్ అయినా, లేకపోతే ఏదైనా సరే రోగములను భరించిన దేవుడు నిశ్చయముగా సిలువ ద్వారా మనకు విడుదల కలుగుతుంది. నిశ్చయముగా సిలువ ద్వారా మన బంధకులు తెగిపోతాయి. నిశ్చయముగా సిలువ ద్వారా మన శాపం విర్రగొట్టబడుతుందని నువ్వు నమ్మాలి. ఆమేన్. అలాంటి అనుభవంలోనికి క్రైస్తవులు రావాలి. ఏ పరిస్థితి చూసైనా వీళ్ళు భయపడకూడదు అనేది దేవుని యొక్క ఆశ. ఎవరన్నా భయపడకుండా ఉంటారా? ఓడ మునిగిపోయే టైంలో సముద్రములో ఓడ మునిగిపోతుంటే నీళ్లు అసలే కొన్ని వచ్చేసి ఉంటే, గాలి వస్తూ ఉంటే, గట్టు కనపడకుండా నడి సముద్రంలో కనపడుతూ ఉంటే ఎవరు భయపడకుండా ఉండరు. కానీ దేవుడు లేచి ఏమన్నాడంటే అల్ప విశ్వాసులారా అంటున్నాడు. హల్లెలూయా. అంటే మీ కళ్ళ ముందు ఏ పెనుగాలులైతే లేస్తున్నాయో, ఏ అలలు అయితే లేస్తున్నావో అవి మీ జీవితాన్ని ఏలుబడి చేయలేవు. అవి మిమ్మల్ని ఎన్నడూ ఎప్పుడు ఏలుబడి చేయలేవు. మేము చచ్చిపోతామని భయపడుతున్నారేమో కానీ మీరు చచ్చిపోరు. ఆమేన్. ఒక క్రైస్తవులుగా మన యొక్క ప్రయాణములో ఎంతటి పోరాటాలైనా, అలలాంటి పోరాటాలు వచ్చినా కానీ మనము కదల్చబడని బండలాగానే కనపడాలి. నీ శరీరములో కనపడుతున్నది ఏది నిజాలు కాదు, ఏది నిజాలు కాదు. ఎండిపోయిన నీ జీవితం, అప్పుల పాలైన నీ జీవితం, రోగాల పాలైన నీ జీవితం, సమస్యల సుడిగుండములు కనపడుతున్న నీ జీవితం అది నీది కాదు, నీది కాదు. సమస్యతోటి నువ్వు మాట్లాడగలిగితే నీ కంటికి కనపడుతున్నవి నీకు దూరమయ్యి దాని వెనకాల ఉన్న ఏదైతే ఉందో ఆ విజయం మన దగ్గరకు వస్తుంది. ఆమేన్. అనారోగ్యము వెనకాల, నీ యొక్క సమస్యకు వెనకాల, నీ యొక్క ఇబ్బందులకు వెనకాల, పోరాటానికి వెనకాల దేవుడు విజయాన్ని దాచిపెట్టి ఉంటాడు. దానిని మనము జయించగలగాలి. ఆమేన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ యొక్క సమస్యల వెనకాల, పోరాటాల వెనకాల నువ్వు విశ్వాసముతో కానీ నిలబడితే దాని తర్వాత విజయము మనదే. ఆమేన్. నేనేం చెప్పదలుచుకున్నానంటే, క్రైస్తవ ప్రపంచములో మనము ఎదుర్కొంటున్నవి అవి మన జీవితంలో ఉండటానికి వీలు లేదు. క్రైస్తవులు ఎదుర్కొంటున్నవి మన జీవితాన్ని ఏలుబడి చేయడానికి వీలు లేదు. ఎందుకంటే పునరుద్ధానమందు సమాధిలో అవన్నీ సమాధి చేయబడ్డాయి. ఇవన్నీ ఎప్పుడు మనకు వచ్చాయంటే ఏదేను తోటలో ఆదాము అవ్వలు పాపము చేసిన తర్వాత ఇవన్నీ మన జీవితంలోకి ఎంటర్ అయిపోయాయి. అంతకుముందు ఏమీ లేదు. ఎప్పుడైతే మనిషి పాపంలో పడిపోయాడో ఆ తర్వాత ఇవన్నీ మన జీవితానికి వచ్చాయి. కానీ మరలా దేవుడు వచ్చి పునరుద్ధానమందు వాటిని అన్నిటినీ సమాధి చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఒకవేళ నా శరీరములో అది ఉండొచ్చేమో కానీ, ఒకవేళ నా కంటికి అది కనపడొచ్చేమో కానీ, అది నా జీవితాన్ని ఏలుబడి చేయలేదు. దాని ద్వారా ఎలాంటి అపాయకరమైన దినములు చూడడానికి వీలు లేదు అని చెప్పి నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటా. ప్రతిరోజు ఇట్లా చేయి పెట్టి యేసు నామములో ఆ కిడ్నీలు రెండుగా అవునుగా కానీ పలుకుతా ఉంటా. ఎందుకంటే నువ్వు ఏదైతే నమ్ముతుంటావో, నువ్వు ఏదైతే పలుకుతుంటావో, నువ్వు ఏదైతే విశ్వసిస్తూ ఉంటావో అది రూపమును దాచుకొని నీ జీవితంలోనికి వచ్చి ఒక రోజు కళ్ళ ముందు నిలబడతా. హల్లెలూయా. నీ తాగుబోతు భర్తను చూసి నువ్వు భయపడకూడదు. నీ యొక్క ఎండిపోయిన గర్భాన్ని చూసి నువ్వు భయపడకూడదు. నువ్వు ఎదుర్కొంటున్న పోరాటాన్ని చూసి నువ్వు భయపడకూడదు. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ వాగ్దానాలు చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. అబ్రహాముతో దేవుడు ఏమని చెప్పాడంటే, అబ్రహామా, నీవు గాని నీ తండ్రిని ఇంటిని విడిచిపెట్టి నేను చూపించు దేశానికి వెళితే నిన్ను ఆశీర్వదింపజేస్తానన్నాడు. ఒంటరిగానే వచ్చాడు, ఒంటరిగానే ప్రయాణం చేస్తున్నాడు. అబ్రహామును దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆమేన్. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, ఆశీర్వదిస్తానన్న దేవుడు నమ్మదగిన వాడు అని చెప్పి ఆయన ఏ పరిస్థితి ఎదుర్కొంటున్నారో ఆ పరిస్థితి వైపు చూడాల. ఆయన ఏ పరిస్థితి ఎదుర్కొంటున్నాడో ఆ బంధకాల వైపు చూడాల. ఆయన ఏ పరిస్థితి ఎదుర్కొంటున్నాడో, ఏ యొక్క ఒంటరి జీవితాన్ని ఎదుర్కొంటున్నాడో ఆ ఒంటరి జీవితం వైపు చూడలే. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని చెప్పి అబ్రహాము దేవుని వైపు మాత్రమే చూశాడు. అబ్రహామును దేవుడు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించాడు. ఆమేన్. మనము కూడా అలాంటి కోణములో మనము బ్రతకాలండి. ఏ పరిస్థితి అయితే నీ కంటికి కనపడుతున్నదో మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అది నీది కాదు అని నమ్మగలిగిన రోజు అది నీది కాదు. ఆమేన్. ఒకవేళ ఈరోజు ఐదారు లక్షల అప్పులు నీకు కనపడుతూ ఉంటే నువ్వు ప్రతిరోజు నీ ప్రార్థనలో దాని వెనకాల ఉన్న విజయాన్ని చూడండి. అసలు నేను చాలాసార్లు చెప్పా, మీరు కలిగి ఉన్నవి ఏ దేని వైపు చూసి మీరు కంగారు పడద్దో, మీలో ఉన్న దేవుని చూసి ధైర్యము తెచ్చుకోవాలి. ఆమేన్. ఎందుకంటే లోకమును జయించిన దేవుడు మనలో ఉన్నాడు. ఆమేన్. లోకమును జయించిన దేవుడు మనలో జీవిస్తున్నాడు. మన కళ్ళ ముందు ఏది కనపడ్డా కానీ అది మనల్ని జయించలేదు. ఎందుకంటే అమరమున నిద్రపోతున్న బోధకుడును దాటి రావాలి, ఆ ఓడ మునిగిపోవాలంట. ఆమేన్. నువ్వు ఏదైతే మాట్లాడుతుంటావో, నువ్వు ఏదైతే మాట్లాడుతూ ఉంటావో మాట్లాడుతూ ఉంటావో అవే అవే నీ జీవితంలోకి వచ్చి నిలబడతా ఉంటాయి. మీకు అర్థం కాదు అది. ఎందుకంటే కంబలి చెట్టుతోటి మాట్లాడితేనే అది వేర్లతో సహా పెల్లగింపబడుతుంది. నీ సమస్యలతోటి నువ్వు మాట్లాడితేనే అది వేర్లతో సహా పెల్లగింపబడుతుంది. నీ అప్పులతోటి నువ్వు మాట్లాడితేనే అది వేర్లతో సహా పెల్లగింపబడుతుంది. నీ పోరాటాలతో నువ్వు మాట్లాడితేనే అది వేర్లతో సహా పెల్లగింపబడుతుంది. నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉన్నంత కాలం, నువ్వు ప్రార్థన చేయకుండా మౌనంగా ఉన్నంత కాలం ఆ సమస్య నిన్ను ఏం చేస్తుందంటే ఏలుబడి చేస్తూ ఉంటుంది. ఆ యొక్క అప్పు నిన్ను ఏం చేస్తాయంటే ఏలుబడి చేస్తూ ఉంటాయి. ఆ రోగాలు నిన్ను ఏమని చేస్తాయంటే ఏలుబడి చేస్తూ ఉంటాయి. ఒక రోగం తర్వాత ఒక రోగం, ఒక సమస్య తర్వాత ఒక సమస్య, ఒక పోరాటం తర్వాత ఒక పోరాటం వచ్చి నిన్ను ఏలుబడి చేస్తూ ఉంటది. కానీ క్రైస్తవుడిగా నువ్వు ఎట్లా బ్రతకాలి అంటే సమస్యలు చూసి నువ్వు మాట్లాడగలగాలి. ఆమేన్. ఇబ్బందులు చూసి నువ్వు మాట్లాడగలగాలి. అది నాది కాదు, నా దేవుడు నాలో ఉన్నాడు, నా దేవుడు నా కళ్ళ ముందు ఉన్నాడు, నా జీవితంలో ఉన్నాడు, నన్ను ఏది ఏలుబడి చేయలేదని నమ్మగలగాలి. అది విశ్వాసం అంటే. కానీ క్రైస్తవుల రోషము చచ్చిపోయింది, క్రైస్తవుల ప్రార్థన జీవితం చచ్చిపోయింది, క్రైస్తవుల విశ్వాసము చచ్చిపోయి ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నామన్నట్టుగా, చచ్చిన పాము ఉంటది, చంపినా కానీ తోక జాడిత అట్లా బ్రతుకుతున్నాం. కాదు, యూదా గోత్రము యొక్క సింహము యొక్క బిడ్డలం. దేవుడు ఏమన్నాడంటే ఏమన్నాడంటే నీవు మట్టివి కాదు. ఆమె ఒకప్పుడు మట్టే, ఒకప్పుడు మనం పనికిరాని వాళ్ళమే, ఒకప్పుడు మనం లోకంలో బ్రతుకుతున్నప్పుడు దుమ్ముని దుమ్ము లాంటి వారిమే, నేను కాదంటంలే. కానీ దేవుళ్ళలోనికి వచ్చిన తర్వాత నువ్వు విలువైన వ్యక్తివి. హల్లెలూయా. నువ్వు విలువైన వ్యక్తివి. ఎందుకంటే నీ విలువను చూసి దేవుడు డబ్బుతో కొంటే విలువ తక్కువైద్దామని చెప్పి, ఆస్తితో కొంటే విలువ తక్కువైద్దామని చెప్పి, బంగారముతో కొంటే విలువ తక్కువైతుందేమని చెప్పి ఆయన రక్తము చేత నిన్ను కొన్నాడు ఆయన. ఆమేన్. నువ్వు ఎంత విలువైన వ్యక్తివో నీకు అర్థము కావటంలే. నీవు ఎంతటి అప్పులైనా, ఎంతటి పోరాటాలైనా, ఎంతటి ఇబ్బందులైనా, ఇక తీర్చుకోలేని బాధలైనా, కోలుకోలేని బాధలే అయినా కానీ నువ్వు భయపడకూడదు. నువ్వు విశ్వాసములో బ్రతికితే దేవుడు ఎర్ర సముద్రానైనా చీల్చగలడు. హల్లెలూయా. నువ్వు విశ్వాసములో బ్రతికితే దేవుడు యెరికో గోడలనైనా కుప్ప కూల్చగలడు ఆయన. కేవలం మనకు కావాల్సిన విశ్వాసమే, కేవలం మనకు కావాల్సిన నమ్మకమే, కేవలం ఆయన వాగ్దానాలను మనం నమ్ముకోవటము కావాలి, కేవలం ఆయన మాటను మనం విశ్వసించడం మనకు కావాలంతే. అది కావాలి మనకు. ఇది ఎలా జరిగిందంటే నువ్వు వాగ్దానాన్ని నమ్మటము ద్వారా, లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చూడడము ద్వారా నీ విశ్వాసము ఏం చేస్తుందంటే అది రూపాన్ని దాల్చుకోవటం ప్రారంభిస్తుంది. నీ విశ్వాసము ఏం చేస్తుందంటే జీవము లేని వాటికి జీవాన్ని కలుగజేస్తుంది. నీ విశ్వాసము ఏం చేస్తుందంటే లేనివి ఉన్నట్టుగా దేవుడు కార్యాలు చేస్తాడు.
ఎండిపోయిన నీ గర్భముతోటి నువ్వు మాట్లాడు, నీ గర్భాన్ని నేను తెరుస్తాను. కూరుకుపోయిన అప్పులతోటి నువ్వు మాట్లాడు, నీ అప్పులను నేను తీరుస్తాను. పాడైపోయిన నీ ఇంటితోటి నువ్వు మాట్లాడు, తిరిగి ఇంటిని నేను కడతాను. ఎండిపోయిన నీ జీవితంతోటి నీవు మాట్లాడు, నీ జీవితం నేను కడతాను. ఆమేన్. నువ్వు విశ్వాసముతోటి ఎండిపోయిన వాటితోటి, ఎడారిగా కనబడుతున్న నీ జీవితంతోటి, నీ త్రాగుబోతు భర్తతోటి నువ్వు మాట్లాడగలిగితే దేవుడు వాటిని అన్నిటిని నూతనంగా చేసి నీ చేతిలో పెడతాడు. ఆమేన్. మీరెవ్వరు లేనప్పుడే, ఎవ్వరు లేనప్పుడే ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చి ఎడారిగా కనపడుతున్న ఈ మందిరంలో ప్రతిరోజు మాట్లాడేవాడిని. అక్కడికి వచ్చి ఇప్పటికీ తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చి ఎక్కడెక్కడైతే ప్లేసులు ఖాళీ కనపడుతున్నాయో అక్కడికి వచ్చి ప్రతిరోజు ఇక్కడ పబ్లిక్ నిండాలి, ఇక్కడ జనాలు రావాలని ప్రతిరోజు విశ్వాసంతో మాట్లాడుతూ ఉంటాం. ఎందుకు మాట్లాడుతూ ఉంటామంటే నువ్వు పలుకుతున్నది నీ జీవితంలోకి వస్తుంది, నువ్వు విశ్వసిస్తున్నది నీ జీవితంలోకి వస్తుంది, నువ్వు బ్రతుకుతున్నది నీ జీవితంలోకి వస్తుంది. అది నువ్వు నమ్మకపోతే నీకు రాదు.